అభివృద్ధి పనుల్లో వైసీపీ పార్టీ వైఫల్యం చెందిందని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా కోవూరులోని ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. ముందుగా పడుగుపాడు నాయకులు చెంబేటి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో సాలుచింతల నుండి పడుగుపాడు వరకు యువతతో కలిసి దినేష్ రెడ్డి బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి పదంలో రాష్ట్రం ముందుకు పోతోందని, ఈ ప్రభుత్వంలో అభివృద్ధి పనులు చేసేందుకు వైఫల్యం చెందిందన్నారు. పడుగుపాడు పంచాయతీలో దోమలు పారిశుద్ధ్యం మెరుగులేక, పారుదలకు కాలువలు లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. జగన్ని ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధమైపోయారని, అలాగే చంద్రబాబును సీఎం చేసుకునేందుకు కూడా ప్రజలు రెడీ అయిపోయారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఇంతా మల్లారెడ్డి, చెంబేటి పెంచలయ్య, రమేష్, అమర్, బాలరవి, సూరిశెట్టి శ్రీనివాసులు, తను, అనిల్, మసూద్, నాగరాజు, షఫీ, ఫిరోజ్, రమణమ్మ, వనమ్మ, పార్వతి కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా తొంభై ఏడో రోజు కోవూరు పంచాయతీలోని పడుగుపాడు గ్రామంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి తిరుగుతూ నిర్వహించడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని బైక్ ర్యాలీతో సాల్చింతల్ సెంటర్ నుంచి పడుగుపాడు దాకా వచ్చి ఆ తర్వాత దైవ దర్శనంతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఏ ఇంటికెళ్ళినా కూడా చాలా మంచి స్పందన ఉంది. వాళ్ళందరూ కూడా చాలా సమస్యలు చెప్పడం జరిగింది. పడుగుపాడులో గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో అప్పటి సర్పంచ్ వనమ్మ గారి ఆధ్వర్యంలో మనం ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇక్కడ రోడ్ చేశాము, సౌటి కాలువలు చేయడం జరిగింది. అలానే కాలువ పూడికలు కానివ్వండి, పంచాయతీ అనేది చాలా అద్భుతంగా నిర్వహించాము అప్పుడు. అయితే అధికార మార్పిడి జరిగిన తర్వాత ఎక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి పనులు ఎక్కడ కూడా జరగట్లేదు. కనీసం వీళ్ళ పరిస్థితి ఎలా ఉన్నాయంటే దోమలు ఐదున్నర అయిపోతే దోమలు అనేవి చాలా పెరిగిపోతున్నాయి. ఎక్కడ కూడా ఫాగింగ్ జరగట్లేదు, బ్లీచింగ్ పౌడర్ ఎక్కడ కూడా జల్లట్లేదు. విష జ్వరాలు విపరీతంగా ఇవాళ ప్రజలందరూ కూడా వస్తున్నాయి. కారణం ఏంటంటే బేసిక్ మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వాటి కల్పనలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఫెయిలియర్ జరిగింది. అలానే చాలామంది హౌసింగ్ ప్రాబ్లం చెప్తున్నారు. గతంలో మనం ఎన్నో మందికి హౌసింగ్ ఇచ్చాం, దాదాపు పద్దెనిమిది వేల మందికి మనము ఇల్లు కట్టించడం జరిగింది. అలానే హౌస్ ప్లాట్స్ కూడా మనము వీటి మీద కల్పించడం జరిగింది. అయితే ఇవాళ ఏ ఇంటికి వెళ్ళినా కూడా మాకు హౌస్ సైట్స్ రాలేదు, మాకు మాకు రాలేదు, మేము ఇంకా కూడా అద్దెల్లో ఉన్నాము, మేము అప్లికేషన్ పెడుతున్నా ఎవరు కూడా మాకు స్పందించట్లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకో పక్కన సైడ్ కాలువలు కొన్ని కొత్తవి కట్టారు, వాటికి లెవెల్స్ కూడా సరిగ్గా ఏర్పాటు చేయలేదు. ఒక దగ్గర అప్ ఉంది, ఒక దగ్గర డౌన్ ఉంది. ఎటు మెయిన్ కాలువ ఏదైతే ఉందో మెయిన్ కాలువలో కలిసేటట్టు నీళ్లు, పెద్ద కాలువలో నుంచి నీళ్లు ఈ సైడ్ కాలువలో వచ్చేటట్టు ఇవాళ ఈ సైడ్ డ్రైన్స్ కట్టారు. ఇలా ఏది చూసినా కూడా అన్ని విధాలుగా ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ వైఫల్యం చెందింది. ఇంకో పక్కన చాలా ప్రాధాన్యమైనది ఇప్పుడు పేద ప్రజలందరూ కూడా గవర్నమెంట్ ఏదైతే ఇస్తున్న బియ్యం మీద ఆధారపడి ఉన్నారు. గత నాలుగు నెల నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి కూడా నాలుగు ఐదు నెలల నుంచి కూడా కొంతమంది నాలుగు అన్నారు, కొంతమంది ఐదు నెలలు అన్నారు, ఎగ్జాక్ట్ గా నాకు తెలియదు. బట్ ఐదు నెలల నుంచి కూడా బియ్యం కూడా రావట్లేదు, కనీసం పడుగుపాడు లైన్ లోకి బియ్యం కూడా రావట్లేదు అని చెప్పి ఇవాళ ఇక్కడ ఉన్న ప్రజలు.
సెంటర్ నుంచి బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని తెలుగు యువత మండల ప్రధాన కార్యదర్శి అమ్మరు మరియు తను వీళ్ళ పిల్లల ఆధ్వర్యంలో స్థానికంగా ఉండేటువంటి నేతలు పెంచులన్న, సూరిశెట్టి శ్రీనివాసులు మరియు మిగతా నాయకులు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా స్థానికంగా ఇక్కడ ఉండేటువంటి ఇళ్లలో పర్యటిస్తుంటే కోకొల్లలు సమస్యలు పంచాయతీ పరంగా కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో ఉండేటువంటి ఈ వై దుర్మార్గపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు ప్రజలందరూ కూడా దినేష్ రెడ్డి గారిని స్వాగతిస్తూ వాళ్ళ బాధలు చెప్తున్నారు. భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జెండా కోవూరు నియోజకవర్గంలో ఎగరడం ఖాయం అని చెప్పని మాకంటే ముందుగానే మమ్మల్ని స్వాగతిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మా దినేష్ రెడ్డి గారిని ఇంతగా ఆదరించినటువంటి ఈ స్థానిక ప్రజానీకానికి అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి.